సిద్ధాంతం ఆయన యొక్క పరమార్థం నాన్నగారిది. భగవత్పాద శంకరులు ప్రతిపాదించిన సిద్ధాంతం అద్వైత సిద్ధాంతం కాబట్టి ఇక్కడ వేదవ్యాసుడు రచించినటువంటి సూత్రంలోనే క్షీరవద్ధి అని ఆయన్నే అందరేమంటారంటే శంకరాచార్యుల వారు అద్వైతం రాస్తే రామానుజుడు మరి విశిష్టాద్వైతం రాశారు కదా, మరొకరు ద్వైతం రాశారు కదా అంటే అవేవి వ్యాస తాత్పర్యాలు కావు అని ప్రతిపాదించడమే ఈ భగవత్పాద శంకరులు చెప్పినటువంటి భాష్యం. అందుకని మేము ప్రతి దాంట్లో గతసారి నేను ప్రకృతి అధికరణం చెప్పాను, ప్రకృతిశ్చ ప్రతిజ్ఞా దృష్టాంతానుపరోధాత్ అనేటువంటి సూత్రంలో కూడా ఆయన్నే నిమిత్తము ఉపాదాన కారణం రెండు ఆయన్నే. కాబట్టి ఇక్కడ పూర్వపక్షి యొక్క ఉద్దేశం ఏంటంటే కారణాంతరం అనేది ఒప్పుకుంటే కనుక వీడు ద్వైతం సిద్ధించే కొంపలు మునిగిపోయాయి. అంటే ఉద్దేశం మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే సాధారణ జనానికి ఈ శాస్త్రానికి సంబంధం ఏంది బాబు అంటే సాధారణ జనానికి శాస్త్రానికే సంబంధం ఉంది, పండితులకు సంబంధం లేదు. పండితులు ఎలాగూ తెలిసిన వాళ్ళే అక్కర్లేదు. సాధారణ జనానికి కూడా అసలు అద్వైతం అంటే ఏమిటి? అసలు ఆరంభంలోనే భగవత్పాద శంకరులు అధ్యాస భాష్యం చెప్తూ ప్రత్యేగాత్మలో జగద్ అధ్యాస ఎట్లా అవుతుంది అన్న విచారాన్ని భయంకరంగా చేశాడు. ఇప్పుడు కనపడుతున్నటువంటి ముత్యపు చిప్ప ఎందు వెండి భ్రాంతి రావచ్చు, కానీ కనపడని ప్రత్యేగాత్మ ఎందు ఈ జగద్భ్రాంతి ఎట్లా అధ్యాస ఎట్లా వస్తుందని చెప్పినప్పుడు అక్కడ ఆయన చేసినటువంటి భగవత్పాద శంకరులు చేసిన ఏదైతే వీర తాండవం ఉందో అసలు అక్కడ తెలుస్తుంది భగవత్పాదుల యొక్క ఉద్దేశం. కాబట్టి వ్యాస భగవానుడికి భగవత్పాద శంకరులు మాత్రమే వ్యాసుని యొక్క పరమ ఉద్దేశాన్ని తెలుసుకున్నవారు. కాబట్టి నాన్నగారు అదే సిద్ధాంతాన్ని అనుసరించారు. కాబట్టి నన్ను చదివించాడు, మా మహేశ్వరుని చదివించాడు, మా మహేశ్వరుడే శాస్త్ర చర్చ చేస్తున్నాడు. మధ్య మధ్యలో మేము అందులో అప్పుడప్పుడు వస్తున్నాం అంతే. ఎందుకంటే ఊరికే తృప్తి. కారణాంతములు అంతరం ఒప్పుకుంటే, దండమో చక్రమో ఒప్పుకుంటే కులాలని కన్నా అంటే కుమ్మరివాడి కన్నా చక్రం వేరైనట్టు కారణాలు వేరైతే ద్వైతం వచ్చేసి కొంపలు మునిగిపోయాయి. అసలు ఇంత సభ పెట్టి దండగం అది. కాబట్టి అద్వైత సిద్ధాంతమే. అక్కడ ప్రకృతిష్ట అని చెప్పడము ఆయనే ఉపాదానమని, ఇక్కడ క్షీరవద్ధి అని పాలే పెరుగ్గా మారుతాయి తప్ప మరొక కారణం ఉండదు అని అద్వైత సిద్ధియే ఉద్దేశం, నాన్నగారి యొక్క పరమార్థం అదే. కాబట్టి మా మహేశ్వరుడు శాస్త్రాధ్యయనం చేసినందుకు ఈ సభల్లో, ఈ శంకర శతజయంతి సభల్లో వాటిని వినడం ద్వారా అంటే అందరికీ సమాజానికి కూడా అద్వైత సిద్ధాంతం అర్థమవుతుంది తెలియజేస్తున్నాను. తర్వాత ఇంటి పేరు వెంకటరమణ శర్మ గారు, మధురూరి వెంకటరమణ శర్మ గారు. ఇవాళ సాధారణమైన మనిషి మంచి మంచి పురాణాలని వాటిని తెలుసుకుంటున్నాడంటే మన మధునూరి వెంకటరమణ శర్మ గారి ప్రయత్న ఫలమే అది. అందరూ ఒప్పుకోవాలండి. మీరంతా ఈ పుస్తకాలు పట్టుకొని తెలుగు చదివి మరి అంతో ఇంతో పురాణాలు వింటున్నారంటే గీతా ప్రెస్ వాళ్ళ పుస్తకాల్ని ఆంధ్రీకరించినందువల్లనే జరిగింది. ఆ ఆంధ్రీకరణకు మన ప్రాంతంలో ఆద్యుడు, మధ్యము, చివర అన్నీ కూడా మధురూరి వెంకటరమణ శర్మ గారే కాబట్టి వారు కూడా నాన్నగారి ఈ సభలో దీన్ని అంటే ఈ శాస్త్ర సభను వారు కూడా పాల్గొంటున్నారు. వారిని గీతాభాష్యంపై వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాయై నమః. ఈరోజు శతకోటి హరే రామనామ జపయజ్ఞ క్రమంలో ఆది అంతముల యందు ద్వైతమే ప్రధానమైనటువంటిది కాదు, అద్వైతమే ప్రధానమైనదని శంకర భగవత్పాదులు ప్రతిపాదించిన దాన్ని సమయస్ఫూర్తిగా, ఎందుకు అంటే ద్వైతం భజన హేతవే, అద్వైతం సత్యమే, కానీ భజన హేతువే అన్నప్పుడు సుందరమైనటువంటి వస్తువు భజన హేతువే అని కూడా చెప్పబడింది. కాబట్టి ఆ ఆనందాన్ని అద్వైతంలో ఒకడే ఆనందాన్ని అనుభవించవచ్చు, అందరూ అది వేరు విషయం, అదంతా చాలా పెద్ద శాస్త్ర చర్చ. కనుక పాండురంగాశ్రమంలో పరమ పూజ్యులైన శాస్త్రుల విశ్వనాథ శర్మ గారి యొక్క శత జయంతి కార్యక్రమాల పరంపరలో పాండురంగ ఆశ్రమానికి వారికి ఉన్న అనుబంధాన్ని గుర్తులో పెట్టుకుని ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయాలనే సంకల్పాన్ని సాకారం చేయడానికి వారి ఆత్మ వైపుత్ర నామాసి అన్నట్టుగా ఉభయులు వచ్చిండు, దత్తుడు వచ్చిండు, వెంకటేశ్వరుడు వచ్చు. ఆ తర్వాత నేను చెప్తా అందుకే ఆత్మావై అనే శబ్దాన్ని జోడించిన. వీళ్ళందరూ వారి కుమారులే, మేమంతా వారికి పుత్రులమే, వారసులమే, దానికేం లేదు.
ఇంతసేపు మా పురాణం వారు అద్భుతమైనటువంటి శాస్త్ర చర్చ చేసిండు. మాలాంటి అజ్ఞులకు అల్పమేధస్కులకు అంతుపట్టేది కాదు, అది అందేది కాదు. కానీ మా గురువు గారు ఒక అద్భుతమైన పద్యంలో ఒక మాట చెప్పాడు. ఘట శరావాదులు కనిపించు ఎన్నియో మట్టి కన్నను వేరు మాట లేదు, భూషణ రాసులు భువిలోన కొల్లలు కనకమొక్కటే వేరు కనులబడదు, పలుభావ చిత్రాలు పటమున కనిపించు తడవి చూచిన ఏమి వడయగలము, కారణమొక్కటే కార్యమై తోచి అట్లంతట జగమునన్ అవగతంబే, అఖిల జగమున కణకణ మరసి చూడ మాయచే వేరుగా దోచు మదికి గాని సత్యమునకీవదేవ నిస్సంశయముగా పరమకరుణాంతరంగ శ్రీ పాండురంగ. అద్వైత సిద్ధిని ద్వైతభావంతో ఆనందదాయకంగా మహాత్మా పరమ పూజ్య శ్రీ మా విశ్వనాథ గురుదేవుల వారు పాండురంగ శతకంలో ఆణిముత్యాలను అందించాడు. మీ భాష్యానికి కొసమెరుపుగా ఒక మాట అందించినందుకు క్షంతవ్యులు. సరే, భగవద్గీత గురించి అన్నారు. నేను భాష్యాలు చెప్పలేను, కానీ భగవద్గీత గురించినటువంటి ఒక చిన్న మెరుపులు అంటే నాలుగు మాటలు చెప్తా. తర్వాత సభ ఉన్నదన్నారు కదా, సభలో వారికి మనకు ఇక్కడికి ఉన్న అనుబంధాన్ని తర్వాత తెలియజేస్తాను. ఇక్కడ భగవద్గీత గురించి మాత్రమే మాట్లాడతాను. అయితే ఏమిటంటే 18 అధ్యాయాలలో 700 శ్లోకాలు ప్రస్తావించుండు కృష్ణ పరమాత్మ. మొట్టమొదటి శ్లోకంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని అందరికీ తెలిసిందే. ఒకసారి మహారాణి అహల్యాబాయి ఒక్కసారి భగవద్గీతను వినాలని నాకు కుతూహలంగా ఉంది అని తన మంత్రి గారిని ఆహ్వానం చేసిందట. నాయన, నాకు భగవద్గీతను భాష్యం వినాలనున్నది, మన దేశంలో ఒక మంచి పండితుడిని వెతికి తీసుకురా, నేను వినాలి, వారు చెప్పాలి. సరేనని ఆయన దండోరా వేయించి అనేక మంది పండితులను పరీక్షలు చేసి చేసి ఒక నిగ్గుదేలినటువంటి పండితుడిని నిగ్గుదేల్చి తెచ్చు. అమ్మా మహారాణి, మణిపూస లాంటి పండితుడిని తీసుకొచ్చిన.
మా పురాణం వారి లాంటి చల్లగా గంగమ్మ ప్రవహిస్తూ ఉంటుంది. సమయం వస్తే గట్లు కూడా దింపగలదు, కానీ గట్లు దింపదా తల్లి. అట్లా అద్భుతమైన ప్రవచనాన్ని నేరుగా నడిపించగలిగే సమర్థుడు. అటువంటి పురాణ ప్రవచనకర్తను తీసుకొచ్చు. సరే, ఏర్పాట్లను చేసాను. రాణిగారు కూర్చున్నది, పండితుల వారు కూర్చున్నారు. స్వామి ప్రారంభం చేయండి అన్నది ఆమె. సరే, ఆయన ఏదో గురు ప్రార్థనతో చేసిండు. అథ ప్రథమోధ్యాయ అన్నాడు అని మొదటి శ్లోకం చదివాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిం అకుర్వత సంజయ. స్వామి మళ్ళొక్కసారి చదవండి అన్నాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయు, ఆగండి ఆగండి అన్నాడు మహారాణి అహల్యాబాయి. అయ్యో ఏమిటిది, మొదటి శ్లోకంలో ఇట్లా ఆపుతున్నారు నన్ను అని ఆయన ఆశ్చర్యపడుతున్నాడు. మళ్ళీ ప్రారంభం మాటలు చెప్పండి అని. సరేనని ఆయన ధర్మక్షేత్రే కురుక్షేత్రే ఆగండి అన్నాడు. మళ్ళొక్కసారి అనండి అన్నాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే మళ్ళొక్కసారి చెప్పండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే. ఆయనకు ఆగమవుతున్నది. ఈ తర్వాత ఏం చెప్తుందో ఈ మహారాణి, నాకు పెద్ద పరీక్షనే బయలుదేరింది అనుకున్నది. స్వామి క్షమించాలి, ఒక్క మాట నేను చెప్పడానికి నాకు అవకాశం ఇవ్వండి అన్నది మహారాణి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే. ఇప్పుడు మనకి ఇక్కడ కురుక్షేత్రం లేదు, యుద్ధం చేయాల్సిన పని లేదు. నాకు ఒక మాట దూచింది మీరు ఈ మాటలలో, ధర్మక్షేత్రే కురుక్షేత్రే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని నాకు బోధపడింది. క్షేత్రే క్షేత్రే ధర్మం కురు. 13వ అధ్యాయంలో క్షేత్రం అంటే ఏమిటి, క్షేత్రజ్ఞుడు అంటే ఏమిటి అనేది అక్కడ చెప్పబడింది. కాబట్టి క్షేత్రం, ప్రతి క్షేత్రమునందు ధర్మం కురు, స్వధర్మాన్ని ఆచరించు. ఆ క్షేత్రము జీవకోటి కావచ్చు, భూప్రదేశం ఏదైనా కావచ్చు, అన్ని క్షేత్రముల ఎడల ధర్మాన్ని ఆచరించడమే మనం చేయవలసినటువంటి కర్తవ్యమని భగవానుడు ఉపదేశించిన మొదటి మాటలు నాకు అర్థమైంది. అది ధృతరాష్ట్రుడు ప్రశ్నించిండా, సంజయుడు అదంతా నాకు అనవసరం. కనుక ఇక నాకు భాష్యం అక్కర్లేదు, మంత్రి గారిని పిలిచి వీరికి సత్కారం చేసి పంపించండి అన్నట్టు మహారాణి అహల్యాబాయి. అంటే పరమాత్మ నోట జాలువారినటువంటి అమృతప్రాయమైన ఆ వాక్యములకు అంతటి మహిమ ఉన్నది అని చెప్పడానికి ఇది మొదటి శ్లోకం. ఒక్కసారి 700 లాస్ట్ చిట్ట చివరి 18వ అధ్యాయంలోని 73వ శ్లోకానికి పోదాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి తిర్మ తిర్మమ అని చిట్ట చివరి శ్లోకం ముగించుడు సంజయుడు.
ఈ చిట్ట చివరి శ్లోకంలో ముగింపు మాట ఏమిటి? మమ ధ్రువానేతిర్మతిర్మమ అన్నాడు భగవానుడు. భగవాను సంజయుడు అన్నా కానీ భగవానుడే. అక్కడ సంజయుడు భగవానుడే, ధృతరాష్ట్రుడు భగవానుడే, అర్జునుడు భగవానుడే, భగవానుడు భగవానుడే. ఈ మమను తీసుకొచ్చి మొట్టమొదటి ఆది శ్లోకమైన ధర్మశబ్దానికి తగిలించమన్నాడు ఒక వ్యాఖ్యానకర్త. మమ ధర్మ, మమ ధర్మ అయింది. 700 శ్లోకాల ఉద్బోధలు భగవానుడు బోధించిన సూత్రము నిరంతరాయంగా ప్రవహించింది ఏమిటి అంటే మమ ధర్మను తెలుసుకో, స్వధర్మమే ప్రధానము, స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అన్నట్టుగా ఆ మమను తీసుకొచ్చి ఈ ధర్మకు తగిలిస్తే మమ ధర్మనే భగవద్గీత 700 శ్లోకాలలో అంతర్వాహిని అయి ప్రవహిస్తుంది. కాబట్టి స్వధర్మమును పాటించడమే భగవద్గీత యొక్క పరమోద్దేశ్యం. కావున ప్రతి వ్యక్తి స్వధర్మాన్ని పాటించడానికి భగవద్గీతను చదివితేనే వాని వాని స్వధర్మము బోధపడుతుంది అని భగవద్గీత యొక్క తాత్పర్యం. కాబట్టి మమ ధర్మ అనే దాని యందే ప్రతివాడు జాగ్రత్త వహించి ఎవరి ధర్మను వాడు చక్కగా నిర్వహించినట్టయితే సమాజంలో అశాంతి ఉండదు, దురభిప్రాయాలు ఉండవు, సామరస్య సంభూతమైనటువంటి సమాజం చక్కగా నిర్వహింపబడుతుంది అని పెద్దలు చెప్పిన, మా గీతాప్రెస్సులో మహనీయులు చెప్పినటువంటి ప్రవచనాల ఆధారంగా ఈ రెండు మాటలు సంక్షిప్తంగా చెప్పి ఓం స్వస్తి.
ఒకసారి మీరుగా ఇట్లా ఇటు ఇట్లా అదే ఇలా ఇలా వి ఆకారం.